Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ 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 nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి గురువుగారు.
శ్రీమాత్రే నమః.
సాధారణంగా చాలా మంది మాటకి ముందు మాటకి వెనక ఎవరికైనా ఏదైనా చెప్పేటప్పుడు వాళ్ళు నమ్మాలి అన్న ఉద్దేశంతో ప్రతిసారి ఒట్టు ఒట్టు అని చెప్పి ఇట్లా ప్రామిసులు వేస్తూ ఉంటారు.
అవును.
నిజంగా అట్లా ఆ ప్రామిస్లని నమ్మొచ్చు అంటారా? చాలా మంది నిజంగా చాలా ట్రస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఒట్టేశాడు కదా, నిజమే, ఖచ్చితంగా నిజమే చెప్తాడు అనే పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంది ఈ ఒట్టు అనే ఒక విషయం అనేది.
హ్మ్. హ్మ్.
నిజంగా ఇవి నమ్మొచ్చా?
హ్మ్.
వీటి వల్ల నిజంగా ఫలితం ఉంటుందంటారా?
అంటే ఒకటమ్మా, కామన్‌గా మనం ఒట్టు అనుకున్నంత మాత్రం చెల్లదది.
ఉమ్,
ఒట్టు అనేటువంటిది అగ్ని సాక్షిగా చేయాలి. మీరు రామాయణం చూడండి, వాళ్ళిద్దరూ మైత్రి, ఒకరి మీద ఒకరికొకరు మైత్రి చేసుకునేటప్పుడు మన ఆంజనేయ స్వామి రాముల వారిని కలిపినప్పుడు <clears throat> వాళ్ళిద్దరూ అగ్నిసాక్షిగా ఒకరికొకరు ప్రామిస్ చేసుకుంటారు, నేను నీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాను, మన ఇద్దరం మైత్రి అవుతుందని.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అదేవిధంగా మీరు వివాహం అయ్యేటప్పుడు కూడా అగ్నిసాక్షిగానే వివాహం అనేది జరుగుతుంది.
అవును. అవును.
సో అగ్ని సాక్షిగా ఎవరైనా ఒట్టు వేస్తే అది మీరితే గనక ఖచ్చితంగా వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అగ్ని అక్కడ కాల్చి దహింపజేస్తుంది వాళ్ళని.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు మనం ఊరికే ఇలా అనుకునే ఒట్టు అని అనుకునే చల్లవు.
అది ఎట్లా ఒట్టు అవుతుంది అసలు? అది అసలు అసలు కానీ కాదు.
ఉమ్. కొంతమంది మామూలుగా అమ్మవారి మీద ఒట్టు, అట్లా తల్లి మీద ఒట్టు, ఇట్లా ఒక వరుస పెట్టి ఒక
అంటే వాళ్ళు ఒకటి, వాళ్ళు అవతల వాళ్ళకి అయ్యో నేను నిజమే చెప్తున్నాను, నాకు గుర్తుంది ఎస్ అని వాళ్ళకి, అంటే నేను అసలు ఎప్పుడు అంటే అమ్మవారిని బాగా ఆరాధిస్తాను కాబట్టి నేను అనలేదు అంట.
ఉమ్,
ఇప్పుడు నేను ఎందుకు మొన్ననే ఎవరినో ఒక 1 year back ఏదో అన్నాను మాట, నేను మర్చిపోయా.
ఉమ్, ఉమ్, ఆహా.
వాళ్ళు నన్ను అన్నారు, మీరు ఆ రోజు అట్లా అన్నారు, మీరు మోసం చేస్తున్నారా అన్నారు అనగా నేను వెంటనే పాసుకుంది కదా అట్లా అనలేదమ్మా, నేను అమ్మవారి మీద నిజంగా ఇది అన్నాను.
ఉమ్,
అన్నాక ఆలోచించా, ఒక గంట సేపు ఆలోచించా, వాళ్ళు అబద్ధం చెప్పే మనుషులు కాదు, ఎందుకు వాళ్ళు ఆ మాట అన్నారు అని ఆలోచిస్తే ఒక 1 year back కదా, రివైండ్ చేసుకొని ఆలోచిస్తే అర్రే అన్నట్టున్నానని మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, అన్నాను నిజంగానే అని.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు నేను అన్నప్పుడు మనం ఒప్పుకుంటే మళ్ళీ అది దోషం పోతుంది.
ఓకే.
అంటే మనం పొరపాటున అంటాం, ఇప్పుడు నేను పొరపాటున అన్నాను ఆ మాట, అంటే ఆ రోజు ఏదో ఫ్రస్ట్రేషన్‌లో, ఇప్పుడు నా మెసేజ్ కూడా ఉంది నా దగ్గర, అది మీకు చూపిస్తా కావాలంటే.
ఓకే. ఉమ్, హ్మ్. హ్మ్.
ఫ్రస్ట్రేషన్‌లో అన్నాను, అవును అని ఒప్పుకున్నాను. మళ్ళీ నేనే ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేశా.
హ్మ్.
వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు అప్పుడు. లేదు గురువు గారు మీరు మర్చిపోయి ఉంటారు అనిపించింది నాకు అన్నారు వాళ్ళు కూడా.
ఆహా!
ఫైన్.
హ్మ్.
అంటే చెప్తున్నా, అంటే ఒక మాట అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్ అమ్మ.
ఓకే.
మనం ఏదో మాట్లాడేసాము, ఏదో అనేసాము అనేటువంటిది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు నిత్యము సత్యం మాట్లాడుతూ ఉంటే మీకు వాక్శుద్ధి పెరుగుతుంది. మీరు ఏదంటే అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే సత్యం మాట్లాడి మాట్లాడి మీరు అన్నది సత్యం అయిపోతుంది.
ఓహ్!
అది
అంటే అప్పుడు నిజంగా మనం సత్యం చెప్పినా, సత్యం చెప్పకపోయినా అది నిజమవుతుందా?
అయిపోతుంది. సత్యం చెప్పినా చెప్పకపోయినా కాదు, మీరు మాట్లాడింది సత్యం అవుతుంది.
హ్మ్.
ఇంకా అంటే ఎట్లా అంటే
ఆ! అంటే నేను ఎవరి గురించన్నా నెగెటివ్‌గా మాట్లాడినా అది నెగెటివ్ కూడా జరుగుతుంది వాళ్ళ విషయంలో.
జరుగుతుంది, వాక్శుద్ధి వస్తుంది దానికి.
ఓకే. ఓకే.
అంటే మీకు మీరు ఎప్పుడు నిత్యము సత్యమే మాట్లాడడం స్టార్ట్ అయింది కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ సాయంత్రం వర్షం వస్తుందేమో అంటే వర్షం పడుతుంది, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. ఆ!
అయితే ఇది ఎక్కువగా ఒట్లు వేసే ఇది, లేకపోతే ఎక్కువగా అబద్ధం ఆడే వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో సెకండ్ లార్డ్ అంటారు.
హ్మ్. హ్మ్.
బుధుడు లేదా రెండవ అధిపతి లేదా మూడవ అధిపతి, వీళ్ళు పాడయ్యారంటే వాళ్ళని నమ్మడానికి లేదు.
హ్మ్. హ్మ్.
నిత్యము ఏదో ఒక
విషయంలో.
అబద్ధం ఆడుతూనే ఉంటారు వాళ్ళు, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్.
ఎప్పుడు ఏదో ఒక అబద్ధం, ఏదో ఒక అబద్ధం.
హుహు.
అయితే ఇది అందరూ ఆడతారా కొంతమందికైనా అంటే, ఇందులో మళ్ళీ సెకండ్ లార్డ్ ఎక్కువ పాడవకపోతే కొన్ని సందర్భాల్లో ఆడటం, కొన్ని సందర్భాల్లో ఇట్లా ఉంటారు.
హ్మ్.
కొంతమంది చూడండి, మనం ఫోన్ చేసి ఎక్కడున్నామంటే ఎక్కడో గచ్చిబౌలిలో ఉంటాడు, ఇగో పక్క సందులో ఉన్నా అంటాడు
<chuckles> ప్రతి ఒక్కరు కామన్‌గా చెప్పే అబద్ధం ఇది.
కామన్గా. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అలా అదొక అబద్ధంగా వెళ్ళిపోయి వాళ్ళకి వాక్శుద్ధి పోతుంది తెలియకుండా.
హుహుహు.
ఏమైపోయింది, కొంపలేమైపోయింది, గచ్చిబౌలిలో ఉన్న హాఫ్ అన్ అవర్ పడుతుంది, తిట్టుకుంటే తిట్టుకున్నాడు.
అవును. అవును. అంతే. <chuckles> అంతే.
అంటే ఎందుకంటే చెప్తున్నాను, మీ వాక్కుకి ధనానికి సంబంధం ఉంటుంది.
హ్మ్.
మీ వాక్శుద్ధి ఎంత పెరిగితే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అంత పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీ వాక్శుద్ధి ఎంత తగ్గిపోతూ ఉంటే ఫైనాన్షియల్ గ్రోత్ అంత తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
మనం ఇది క్రియేట్ చేసుకోవచ్చు కూడా, ధనాన్ని సంపాదించుకునేటువంటి వాటిల్లో వాక్శుద్ధి is most important. అలా కాకుండా మీకు లైఫ్లో కూడా మీకంటూ ఒక క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది కదా, అరే ఈయన అబద్ధం ఆడ్డు, ఈయన మాట చెప్పాడంటే మనం నమ్మొచ్చు.
హ్మ్. అవును.
ఇది ఎంతమందికి ఉంది చెప్పండి వాళ్ళ రేపు.
నమ్మొచ్చు. చాలా తక్కువ మందికి.
సో అది, సో వాళ్ళకి కొంతమందికి ఏంటంటే అబద్ధం ఆడాలని కాదు, వాళ్ళకు ఉండే కాంబినేషన్స్ వల్ల అట్లా చెప్పేస్తుంటారు, ఏది పడితే అది.
హ్మ్. హ్మ్. చెప్పేస్తుంటారు. అయితే ఇప్పుడు మీరిందాక అన్నారు గదా! అంటే ఎవరైనా ఇలా సత్య ప్రమాణంగా అంటే అగ్నిసాక్షిగా ఇట్లా అనుకున్న తర్వాత కూడా అబద్ధం చెప్తారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా దోషం.
అవును, 100% దోషం ఉంటుంది వాళ్ళకి.
ఎటువంటి దోషాలుంటాయంటారు?
లైఫ్లో సడన్గా కోల్పోతారమ్మా వాళ్ళు, అంటే అసలు ఊహించరు.
హ్మ్.
అంతా బాగానే ఉంది కదా అనగానే ఏదో దగ్ధమైపోయినట్టుగా ఉంటుంది వాళ్ళ లైఫ్.
హ్మ్.
అంటే యాక్సిడెంటల్గా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, అగ్ని ప్రమాదాలు, అంటే అగ్ని సంబంధించిన వాటి మూలంగా వస్తుంది దోషం అనేది.
హ్మ్. ఆహాహా!
అంటే అగ్ని సాక్షిగా చేశారు కదా. ఇప్పుడు మీకు ఎందుకు పెళ్ళిలో కూడా అగ్ని సాక్షిగా ప్రమాణంగా కొన్ని చేస్తూ ఉంటాం.
హ్మ్.
చాలామంది వాటిని ఫుల్ఫిల్ చేయరు, ఏముందిలే అన్నట్టుగా.
హ్మ్. కోర్ట్‌లో గూడా చాలా మంది భగవద్గీత మీద ప్రమాణం జేసి నేను నిజం జెప్తున్నా అని జెప్పి అంటారు గానీ, అక్కడ వాళ్ళు ఎంతవరకు నిజం జెప్తున్నారన్నది అందరము ఆలోచిస్తే చాలా వరకు ఎక్కువ శాతం నిజాలు చెప్పరు అనే మనం అర్థమవుతుంది.
అవును అవునవును అవునవును.
మరి అటువంటి వాళ్ళకి ఎటువంటి దోషం వస్తుందంటారు?
ఎప్పుడైనా ఒకటేనమ్మా, భగవంతుడి మీద ప్రమాణం చేశాము అంటే అది నిజంగా కావాలని అబద్ధం ఆడితే మాత్రం 100% వాళ్ళకి దోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇవాళ నీకేదో టైం బాగుంటే, ఆ వ్యక్తులకి టైం బాగుంటే ఇవాళకి ఇవాళ మీకు కనబడకపోవచ్చు.
హ్మ్.
కానీ వన్స్ టైం కనుక వాళ్ళకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ కలిపి అనుభవిస్తాడు వ్యక్తి అప్పుడు.
హుహు.
సో మోస్ట్ డేంజరస్, అంత ఈజీ అయిన విషయం కాదు. చాలా సింపుల్గా తీసుకుంటున్నారు ఇవాళ రేపు, ఏముందిలే ఒక మాట అనేసాము, ఏముందిలే అనేసాము అని.
హ్మ్.
కానీ చాలా చాలా జాగ్రత్తగా వాడాల్సిన విషయం ఒట్టు కానీ మాట కానీ.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీకు పర్టికులర్గా మీ కుటుంబాన్ని, మీ ఫైనాన్షియల్ స్టేటస్ని అన్నిటినీ రూల్ చేస్తుంది మీ మాట.
అవును.
ఒక మాట మొత్తం ఇప్పుడు సరిగ్గా మాట్లాడే వ్యక్తి ఒక దేశానికి ప్రధాని అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఒక సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంతే కదా.
హుహు. హ్మ్. అవును. అవును. అవును.
సో వాక్కుకి అంత శక్తి ఉంటుంది.
హ్మ్.
ఈ వాక్శుద్ధి పెంచుకోవాలి అంటే లలితా సహస్రనామాల్లో కొన్ని నామాలు ఉన్నాయి.
హ్మ్.
అదేవిధంగా మనకి విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల కూడా ఉంటుంది.
హ్మ్.
వాక్శుద్ధి పెంచుకోవాలనుకోండి, ఇందులో రెండు రకాలు.
హ్మ్.
ఇప్పుడు సౌమ్యంగా మనం చెప్పే ప్రతి మాట అవతల వాళ్ళు ఎస్ అనుకునేలాగా, ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో కూడా జరుగుతుంటుంది చూడండి.
హ్మ్. అవును.
మా కుటుంబంలో మమ్మల్ని ఎప్పుడు వ్యతిరేకిస్తుంటారు అందరూ, నాకెవ్వరూ ఫేవర్గా లేరు, నేను చెప్పే ప్రతిదీ వ్యతిరేకిస్తుంటారు అన్నప్పుడు ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయై నమః, ఇది గనక చేస్తే ఎవరైనా సరే మీరు చెప్పే మాటకి వాల్యూ ఇస్తారు.
హ్మ్. సపోర్ట్‌గా ఉంటున్నాం. అవును. ఆ! హ్మ్. ఓకే.
ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః చేసుకోవాలి.
ఇది రోజు చేసుకోవాలా? ఎన్ని సార్లు?
ఒక 30 minutes 40 minutes చేసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది.
30 minutes. హ్మ్.
అలాగే ఇప్పుడు ఎక్కడికైనా మాట్లాడడానికి వెళ్తున్నాం, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ ఉంది, ఆ గొడవ క్లియర్ అవ్వడానికి వెళ్ళడానికి మాట్లాడినప్పుడు కూడా ఈ మంత్రం చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ అది చాలా సౌమ్యంగా అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా ఆర్గ్యుమెంట్ చేయడానికి వెళ్తున్నాం అనుకోండి, ఆర్గ్యుమెంట్లో మనమే గెలవాలి అనుకున్నాం అనుకోండి, ఓం వాగ్వాదిని వామకేసి వహ్నిమండల వాసిని, అసలు మీరు ఖచ్చితంగా గెలిచి తీరుతారు ఆర్గ్యుమెంట్లో, ఎవ్వరు ఆపలేరు.
అవును. హ్మ్. హ్మ్. ఆహా! ఒకవేళ మన వైపు న్యాయం లేకపోతే?
అమ్మవారే వచ్చి న్యాయం లేకపోతే ఏముండదు,
ఆ! అంటే నాది నిజంగా అన్యాయమైన కోరికే. వాళ్ళ పైన నేను నెగ్గాలని ఎళ్తున్నా. నేను ఇది చేసుకుంటే అవుతా అనుకోని నమ్మకంతో చేసుకుంటే ఎలా ఉంటది?
ఉండదు. ఎందుకంటే అదే లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని.
హ్మ్.
ధర్మానికి ఆవిడ అధ్యక్షురాలు, ఆ ధర్మం వైపు ఆవిడ ఎందుకు ఉంటుంది ఫస్ట్?
హ్మ్. అవును.
<laughs> కాబట్టి ఛాన్సే లేదు అది.
<laughs> ఓకే.
అది శ్రీమాత్రే నమః.
హ్మ్. ధన్యవాదాలండి.